అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం యాపిల్, బీట్రూట్, క్యారెట్ జ్యూస్ చేసుకుందాము. దీన్నే ABC juice అని కూడా అంటారు. ఇది రక్తహీనతను దూరం చేస్తుందండి. ఈ జ్యూస్ కోసం మనం యాపిల్, బీట్రూట్, క్యారెట్ తీసుకుని శుభ్రంగా కడిగేసి పై చెక్ తీసేద్దామండి. తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సర్ జార్లో మిక్స్ పట్టేయడమే. దీనిలో vitamin C and beta carotene వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో ఇది రోగనిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుందండి. ఈ రసంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను కూడా మెరుగుపరచడంలో చాలా హెల్ప్ చేస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి కాంతివంతంగా ఉండేలా చేస్తాయి. ఈ బీట్రూట్ రసము రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుందండి. మరియు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇది కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందండి. బరువు తగ్గాలనుకునేవారు ఉదయాన్నే పరగడుపును తీసుకుంటే ఈ జ్యూస్ చాలా మంచిదండి. ఇప్పుడు యాపిల్ తీసుకుందాము. ఈ యాపిల్ నేను పై తొక్క అసలు తీయట్లేదు. ఇది ఆర్గానిక్ యాపిల్ అండి. సో నేను మామూలుగా కట్ చేసి మిక్సర్ జార్లో వేసేస్తున్నాను. బయట మనం కొన్ని యాపిల్స్ కొంటాం చూసారా, అవి మైనం ఉన్నట్టుంటాయి కదా, అవి మాత్రం పై తొక్క తీసేయాలండి. సరే, ఇప్పుడు క్యారెట్, బీట్రూట్, యాపిల్ కూడా మిక్సర్ జార్లో వేసి ఒక కప్పు వాటర్ వేసి మిక్స్ పట్టేయాలి. దీనిలో కావాలంటే నిమ్మరసం, తేనె వేసుకోవచ్చండి. కానీ నేను అసలు అవి ఏం వేయను. ఈ మూడు ప్లస్ వాటర్ అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. అఫ్కోర్స్ మీకు టేస్ట్ నచ్చకపోయినా కూడా తాగాలండి. ఇది లేడీస్కి అయితే బాగా యూజ్ అవుతుంది. వీక్నెస్ అది కూడా బాగా తగ్గుతుంది. ఇది మనం మిక్స్ పట్టేశాక ఫిల్టర్ చేస్తూ ఉండాలండి. అలాగా 3 టైమ్స్ అయినా మిక్స్ పట్టడం, ఫిల్టర్ చేయడం చేస్తూ ఉండాలి. లాస్ట్లో మిగిలింది మనం మొక్కలకి వేసేస్తే సరిపోతుంది. సరేనండి, నోట్ చేసుకోండి. అభిమన్యుని భార్య ఉత్తర, ఉత్తర అభిమన్యుల కుమారుడు పరీక్షితుడు. ఈ పరీక్షితునికి మరొక పేరు విష్ణురాతుడు. భీష్ముడు ఉత్తరాయణంలో మరణించాడండి. పాండవుల తండ్రి పాండురాజు, పాండవుల పురోహితుడు ధౌమ్యుల వారు, ప్రద్యుమ్నుడు రుక్మిణి శ్రీకృష్ణుల కుమారుడు అండి. విదురుడి పూర్వజన్మ యముడు. మాండవ్యముని శాపం కారణంగా యముడు విదురుడిగా జన్మించారండి. నోట్ చేసుకొని పిల్లలకి చెప్తూ ఉండండి. సరే, ఇప్పుడు ఫిల్టర్ చేశాక ఇది మిగిలింది కదా, ఇది మొక్కలకు వేసేస్తాను నేను. అంతేనండి, జ్యూస్ రెడీ అయిపోయింది. దీన్ని గ్లాసులో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. హస్బెండ్కి పిల్లలకి ఇచ్చేసి మనం ఇంకేం తాగక్కర్లేదు. వాళ్ళిద్దరు హెల్తీగా ఉంటే చాలు అనుకుంటున్నారా? అస్సలు అలా అనుకోవద్దు. మనం కూడా హెల్తీగా ఉండాలి. సో లేడీస్కి కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ జ్యూస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ జ్యూస్ వారానికి 2 సార్లైనా తీసుకోండి. ఈ healthy juice మీకు కూడా నచ్చితే లైక్ చేసి మీ గోదావరి సపోర్ట్ కూడా చేయండి. ఇంకో హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.